శాతం పెరిగింది. ఓటర్లు పోటెత్తారు. 81% ఓటింగ్ జరిగింది. అయితే ఈ ఓటింగు పెరిగిన ఈ ఓటింగు ఏ పార్టీకి ప్రయోజనం చేకూర్చే విధంగా ఉంది అనే విషయం మనకి తెలియాలంటే జూన్ 4వ తారీఖు వరకు వెయిటింగ్ చేయవలసిందే. అయితే ఈలోపు రాజకీయ విశ్లేషకులు ఈ పోలింగ్ శాతం మీద రకరకాలుగా విశ్లేషణలు చేస్తున్నారు. అయితే ఆ విశ్లేషణలన్నింటినీ మనం గమనిస్తే ఏ పార్టీకి రేపు అధికారంలోకి వస్తుందనేది మనం కూడా అంచనా వేయలేకపోతున్నాం. కాబట్టి దీని అంతటికీ పరిష్కారం 4వ తేదీ వరకు వెయిటింగ్ చేయవలసిందే. అయితే ఒక్కసారి ఈ పోలింగ్ శాతాన్ని ఈ విశ్లేషణలు కొద్దిగా పక్కన పెడితే నేను ఈ ఎన్నికల వేళల్లో నేను గమనించిన అంశం మీ ముందుకు చెప్పాలనుకుంటున్నాను. అయితే జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళ పాటు పేద ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఆ సంక్షేమ పథకాలు పొందిన వాళ్ళు చాలామంది కూడా ఓటు వేసే టైంలోనూ మాకేవి చేతులు తడపకపోతే ఓటు వేసే ప్రసక్తే లేదని మొండికేసి కూర్చున్న సందర్భాలు చాలా నియోజకవర్గాల్లో చూసాం. అయితే ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందో మాకైతే అర్థం అవ్వలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల్ని నమ్మారు. వాళ్ళని ఆర్థికంగా పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో నవరత్నాలు అనే పథకాలు ప్రవేశపెట్టి గత 5 ఏళ్ళుగా ఇచ్చుకుంటూ వస్తున్నారు. అయితే ఈ ఎన్నికలు వచ్చేసరికి నిజమైన లబ్ధిదారులు కానీ ఈ యొక్క సంక్షేమ పథకాలు పొందుతున్న వాళ్ళు ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని ఏకైక లక్ష్యంతో పని చేయాలి వాస్తవానికి. కానీ సంక్షేమ పథకాలు పొందుతున్న చాలామంది కూడా ఈ ఏవైనా ఓటింగ్ వెళ్ళి వేసేటప్పుడు చేయి తడపడం లేకపోతే జోబులో అనేది కాస్త కోస్తా పెడితే ఓటు వేస్తామనే పరిస్థితికి వచ్చారంటే ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇటువంటి విధానం సరైనది కాదని మనం అందరూ చెప్పుకుంటాం.